Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లోని ఎడిటోరియల్ పేజ్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ని తీసుకుని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో చాలా డీటెయిల్గా తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఆర్టికల్స్ని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. నేను చేస్తున్నటువంటి ఈ వీడియోలన్నీ కూడా నా వాట్సాప్ ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తున్నాను. మీరు కూడా ఎప్పటికప్పుడు అప్డేట్స్ పొందుతూ ఉండాలంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ ఛానల్ యొక్క లింక్ని అయితే యాడ్ చేస్తాను. ఆ లింక్ని క్లిక్ చేసి నా వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయ్యి ఎప్పటికప్పుడు అప్డేట్లు పొందుతూ ఉండండి. చూడాలి ముందుగా headline, the art of translating editorials అంటే సంపాదకీయాలను అనువదించే కళ. ఎడిటోరియల్స్ అంటే సంపాదకీయాలు. ఈ ఎడిటోరియల్స్ని తెలుగులో సంపాదకీయాలు అంటుంటారు. చాలామంది అడుగుతున్నారు ఎడిటోరియల్స్ అంటే కొంతమందికి తెలియకపోవచ్చు. ఒక ఎడిటోరియల్ ఆర్టికల్ ఒక న్యూస్ పేపర్లో ఉన్నప్పుడు దాని గురించి సమగ్రమైనటువంటి విశ్లేషణ జరుగుతుంది. ప్రతి న్యూస్ పేపర్లో కూడా ఈ ఎడిటోరియల్స్ ఆర్టికల్స్ ఉంటూ ఉంటాయి. తెలుగులో కూడా, తెలుగులో సంపాదకీయం అని అంటూ ఉంటారు. ఈనాడు న్యూస్ పేపర్లో కానీ, వార్తా న్యూస్ పేపర్లో, సాక్షి, ఆంధ్రజ్యోతి అన్ని పేపర్లో కూడా ఇలాంటి ఎడిటోరియల్స్ ఉంటూ ఉంటాయి. ఇంగ్లీష్ పేపర్లో కూడా ఉంటూ ఉంటాయి. ఇలాంటి ఎడిటోరియల్స్ చదివినప్పుడు మనకు ఒక విషయం మీద పూర్తి అవగాహన వస్తుంది. చాలా డీటెయిల్స్గా ఇవ్వడం జరుగుతుంది. ఇంగ్లీష్ ఎడిటోరియల్స్ చదివినప్పుడు చాలా కొత్త వొకాబులరీ అలాగే ఫ్రేజెస్, ఇడియమ్స్ కూడా తెలుస్తూ ఉంటాయి. చాలామంది న్యూస్ పేపర్లో ఎడిటోరియల్ ఆర్టికల్ చదవకుండా స్కిప్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ లాంగ్వేజ్ అర్థం కాదు ఇంగ్లీష్ ఎడిటోరియల్స్ అయితే. తెలుగు ఎడిటోరియల్స్ కూడా తక్కువ మందే చదువుతూ ఉంటారు. ఒక సబ్జెక్ట్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే చదువుతూ ఉంటారు. కాబట్టి చాలా ఇంపార్టెంట్ ఎడిటోరియల్స్ ఆర్టికల్స్ చదువుతూ ఉంటే మీకు మంచి విషయ పరిజ్ఞానం ఉంటుంది. కాబట్టి ఎడిటోరియల్స్ ఎక్కడ ఉన్నా కూడా ఎంతో కొంత చదువుతూ ఉండండి, మీకు క్రమంగా విషయ పరిజ్ఞానం పెరుగుతుంది. ట్రాన్స్లేటింగ్ అంటే అనువదించడం, ఎడిటోరియల్స్ అంటే సంపాదకీయాలు, సంపాదకీయాలను అనువదించే కళ. ఆర్ట్ అంటే ఒక కళ. ఈ ఎడిటోరియల్ను ట్రాన్స్లేట్ చేయడం, అనువదించడం కూడా ఒక కళ అని చెప్పొచ్చు. Translating the newspapers editorials into the Hindi language has been an enriching experience.
చూడాలి, translating the newspapers editorials into the Hindi language has been an enriching experience. చూడాలి, ట్రాన్స్లేటింగ్ అంటే అనువదించడం, the newspaper editorials into the Hindi language అంటే వార్తాపత్రిక యొక్క సంపాదకీయాలను హిందీ భాషలోకి అనువదించడం. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ యొక్క స్ట్రక్చర్ ఏంటంటే subject plus has or have plus V3 plus object. చూడాలి, translating the newspapers editorials into the Hindi language అనేది సబ్జెక్టు, హ్యాజ్ అనేది యాజ్ it ఈజ్గా ఇక్కడ రావడం జరిగింది. ఎందుకంటే ఈ సబ్జెక్ట్ అనేది సింగులర్లో ఉంది కాబట్టి ఇక్కడ హ్యాజ్ రావడం జరిగింది. అలాగే బీన్ అనేది V3. చూడాలి, ఇక్కడ V3 అనేది బి, బి అనేది V1, was B2, been V3, being V4, is, am, are అనేవి V5గా చెప్పుకోవచ్చు. టు బి అనేది V6. Has been an enriching experience అంటే ఇది సుసంపన్నమైన అనుభవంగా ఉంటుంది. హ్యాస్ బీన్ అంటే ఉంటుంది, అండ్ ఒక, ఎన్రిచింగ్ సుసంపన్నమైనటువంటి, ఎక్స్పీరియన్స్ అనుభవం. మొత్తంగా ఇక్కడ ఏమని చెప్తున్నారంటే the art of translating editorial, సంపాదకీయాలను అనువదించే కళ. Translating the newspapers editorials into the Hindi language has been an enriching experience. వార్తాపత్రిక యొక్క సంపాదకీయాలను హిందీ భాషలోకి అనువదించడం సుసంపన్నమైనటువంటి అనుభవం. చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. ఇలా ఈ న్యూస్ పేపర్లోని ఎడిటోరియల్స్ను కూడా ఒక కళే. అంటే మనం కూడా ప్రతిరోజు అదే చేస్తున్నాం. మనం ప్రతిరోజు చేసే పని ఇక్కడ ఒక న్యూస్ పేపర్లోకి రావడం ఇది ఒక కోఇన్సిడెన్స్ అనుకోవాలి, అంటే యాదృచ్ఛికం అనుకోవాలి. కోఇన్సిడెన్స్ అంటే యాదృచ్ఛికం. మనం ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లోని ఆర్టికల్స్ను అలాగే ఎడిటోరియల్స్ను కూడా మనం కూడా ట్రాన్స్లేట్ చేస్తున్నాం. ఇక్కడ ఆర్టికల్ కూడా దాని మీదనే ఇవ్వడం జరిగింది కాబట్టి చాలా డీటెయిల్గా తెలుసుకుందాం. మనం చేసే పని ఇంకొకరు చాలా రోజుల నుంచి చాలా పర్ఫెక్ట్గా చేశారు కాబట్టి అతని గురించి ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో ఆర్టికల్ ఇవ్వడం జరిగింది. అలాగే మనం కూడా కష్టపడుతూ ఇంగ్లీష్ అయితే నేర్చుకుందాం. మనకు కూడా చరిత్రలో ఒక పేజీని అయితే ఉంచుకోవడానికి ప్రయత్నిద్దాం. తప్పకుండా కష్టపడుతూ ఉంటే ఒకరోజు మంచి ఫలితం ఉంటుంది. చూడాలి, వివరాల్లోకి వెళ్తే in July 2022 when Amit Barua, a senior journalist from the Hindu, rang me, I was driving and could not take his call. చూడాలి, ఇన్ జూలై 2022 అంటే జూలై 2022లో, వెన్ అంటే అప్పుడు. ఈ వెన్ అనేది క్వశ్చన్లో ఉంటే అప్పుడు అనాలి, అదే వాక్యంలో ఉంటే ఎప్పుడు అనాలి. When Amit Barua, a senior journalist from the Hindu, Hindu నుండి సీనియర్ జర్నలిస్ట్ అయినటువంటి అమిత్ బారువా ర్యాంగ్ మీ అంటే ఫోన్ చేసినప్పుడు. ఇక్కడ వెన్ అంటే అప్పుడు. When Amit Barua rang me, when Amit Barua phone చేసినప్పుడు. చూడాలి, ఈ ర్యాంగ్ మీ అని ఉంది, ఇది V2లో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. Ring V1, rang V2, rung V3, ringing V4, rings V5, to ring V6. ఇతను ఫోన్ చేసినప్పుడు. మీరు ఇలా కూడా చెప్పొచ్చు. ఇలాంటివి ఎక్కువగా రిటర్న్ లాంగ్వేజ్లో రాస్తూ ఉంటారు. I rang you many times అంటే నేను మీకు చాలాసార్లు ఫోన్ చేశాను. Shall I ring you tomorrow అంటే నేను మీకు ఫోన్ చేయనా, ఇలా కూడా వాడొచ్చు. మనం ఈ ప్లేస్లో ఫోన్ అని కూడా చెప్పొచ్చు. When Amit Barua phoned me అనొచ్చు, ర్యాంగ్ మీ అని కూడా అనొచ్చు, అంటే ఫోన్ చేసినప్పుడు. ఇక్కడ కాల్ చెప్తున్నాను. I was driving, నేను డ్రైవింగ్ చేస్తూ ఉన్నాను. చూడాలి, ఇది past continuous. I was driving and మరియు could not take his call, నేను కాల్ ఎత్తలేకపోయాను, అంటే కాల్ రిసీవ్ చేయలేకపోయాను. Could not అనేది పాస్ట్ టెన్స్లో ఉంది, ఎందుకంటే ఇక్కడ కూడా వాజ్ అనేది పాస్ట్ టెన్స్లో ఉంది కాబట్టి. He then sent me a message that read. He అతను, then అప్పుడు, సెంట్ మీ ఎ మెసేజ్ ఒక సందేశం పంపించాడు. సెంట్ అనేది వీటిలో ఉంది. He sent me a message లేదా he sent a message to me అని కూడా చెప్పొచ్చు. అంటే ఇంగ్లీష్ చాలా రకాలుగా మాట్లాడవచ్చు. He sent me a message అనొచ్చు, లేదా he sent a message to me అని కూడా చెప్పొచ్చు. That read అంటే అది ఇలా చదివి ఉంది. ఏమని? Something important, call me back. Something important అంటే ఏదో ఒక ముఖ్యమైనది, కాల్ మీ బ్యాక్, నాకు తిరిగి కాల్ చేయండి అని ఒక మెసేజ్ అయితే చేయడం జరిగింది. A few minutes later I spoke to him. A few minutes later అంటే కొన్ని నిమిషాల తర్వాత. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి, ఏ ఫ్యూ అని ఉంటే కొన్ని అనే ఉంటుంది. కేవలం ఫ్యూ అని వాడితే మాత్రం ఏమీ లేనట్టేనే చెప్పాలి. ఫ్యూ మినిట్స్ లేటర్ అంటే అక్కడ ఏ నిమిషాలు లేనట్టే. కాబట్టి ఎప్పుడు కూడా ఫ్యూకి ముందు ఏ అనే ఆర్టికల్ ఉంటే అప్పుడు అది కొన్ని అనే ఉద్దేశంలో చెప్పడం జరుగుతుంది. అలాగే ఫ్యూకి కానీ లిటిల్కి కానీ ముందు ఏ అనే ఆర్టికల్ ఉంటే కొంత అని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఫ్యూకి ముందు కానీ లిటిల్ ముందు కానీ ఏ ఆర్టికల్ లేకపోతే అది ఏమీ లేనట్టే అవుతుంది. I spoke to him అంటే నేను అతనితో మాట్లాడాను.
He told me that the newspaper wanted its editorials translated into the Hindi language and that he had been asked with finding a good translator. చూడాలి, he told me అతను నాతో అన్నారు, దట్ అని, the news paper wanted అంటే వార్తాపత్రికకు కావాలి, ఇది వీటిలో ఉంది, ఇట్స్ దాని యొక్క, ఎడిటోరియల్స్ సంపాదకీయాలు, ట్రాన్స్లేటెడ్ ఇంటూ the Hindi అంటే వార్తాపత్రిక తన సంపాదకీయాలను హిందీ భాషలోకి అనువదించాలని కోరుకుంటుంది. ట్రాన్స్లేటెడ్ అంటే అనువదించడం, into the Hindi language Hindi భాషలోకి అనువదించాలని కోరుకుంటుంది. అండ్ మరియు, దట్ అది, he had been tasked with finding a good translator. He అంటే ఎవరు? Amit Barua, a senior journalist. He had been tasked అంటే అతనికి పని అప్పగించబడింది. ఇది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివ్ వైజ్లో ఉంది. He had been tasked అంటే అతనికి పని అప్పగించారు. ఎవరు అప్పగించారో మనకు అనవసరం. He had been tasked అంటే అతనికి పని అప్పగించబడింది. ఏ పని? With finding a good translator అంటే మంచి అనువాదకుడిని కనుగొనే బాధ్యత తనకు అప్పగించబడిందని. చూడాలి, ఫైండింగ్ అంటే కనుగొనమని, ఏ గుడ్ ట్రాన్స్లేటర్ ఒక మంచి అనువాదకుడిని కనుగొనే బాధ్యతను లేదా పనిని తనకు అప్పగించారని అమిత్ బారువా అన్నారు. అలాగే would you like to do this అంటే మీరు దీన్ని చేయాలనుకుంటున్నారా? You will have to begin from August 1st, Mister Barua said. You will have to begin అంటే మీరు ప్రారంభించాల్సి ఉంది. You have to begin అంటే మీరు ప్రారంభించాల్సి ఉంది. You will have to begin అనేది సింపుల్ ఫ్యూచర్లో ఉంది. మీరు ప్రారంభించాల్సి ఉంది. ఫ్రమ్ నుండి, ఆగస్ట్ 1, ఆగస్టు 1వ తేదీ నుండి దీన్ని ప్రారంభించాల్సి ఉంది. You should begin అంటే మీరు ప్రారంభించాలి. You must have to begin అంటే మీరు తప్పకుండా ప్రారంభించాల్సి ఉంది. కాబట్టి ఇలాంటివి గుర్తుపెట్టుకుంటూ ఉండాలి. Mister Barua said, Mister Barua అన్నారు. అలాగే my journey from being a journalist to a translator had begun with a stroke of luck more than 2 decades ago. My journey అంటే నా ప్రయాణం, from being a journalist to a translator, journalist నుండి అంటే పత్రికా విలేకరు నుండి అనువాదకునిగా నా ప్రయాణం, had begun with a stroke of luck more than 2 decades ago అంటే 2 దశాబ్దాల క్రితమే అదృష్టంతో ప్రారంభమైంది. హ్యాడ్ బిగన్ అంటే ప్రారంభమైంది. మనం 2 decades ago, 2 దశాబ్దాల క్రితం ఇక్కడ చెప్పుకుంటున్నాం కాబట్టి పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో చెప్పడం జరిగింది. Had plus V3. With a stroke of luck అంటే అదృష్టంతో, ఏ స్ట్రోక్ ఆఫ్ లక్ ఇలాంటి ఫ్రేజెస్ గుర్తుపెట్టుకుంటూ ఉండాలి. ఏ స్ట్రోక్ ఆఫ్ లక్ అంటే అదృష్టంతో. మోర్ దాన్ 2 decades ago, 2 దశాబ్దాల క్రితమే ప్రారంభమైంది. It was 2001 and I was working as a political reporter. It was 2001, అది 2001 సంవత్సరం. మనం చాలాసార్లు చూసే ఉంటాం, వినే ఉంటాం. అది 2001 సంవత్సరం అని చెప్పాల్సి వచ్చినప్పుడు it was. చాలామంది సినిమాల్లో ఫ్లాష్ బ్యాక్లో చెప్తూ ఉంటారు, అది ఆ రోజుల్లో, అది జనవరి 5వ తారీఖు 2005 సంవత్సరం అని చెప్పాల్సి వచ్చినప్పుడు it was 5th January 2005 అంటే గతంలోకి వెళ్ళి చెప్తూ ఉన్నప్పుడు అది 2001 సంవత్సరం. అండ్ మరియు I was working as a political reporter. I was working అంటే నేను పనిచేస్తూ ఉన్నాను. ఇది పాస్ట్ కంటిన్యూస్లో ఉంది, గతంలో చెప్పుకుంటున్నాం కాబట్టి. As a political reporter, as అంటే వలే, ఏ పొలిటికల్ రిపోర్టర్ అంటే రాజకీయ వార్తా విలేకరి, రాజకీయ వార్తా ప్రతినిధి లేదా రాజకీయ వార్తా విలేకరి అని చెప్పుకోవచ్చు. The editor of Frontline N Ram had interviewed Arundhati Roy and their conversation had been published under the headline Scimitars in the Sun, Arundhati Roy on writers place in politics. చూడాలి, the editor of Frontline, Frontline యొక్క editor N Ram had interviewed అంటే ఇంటర్వ్యూ చేశారు. ఎవరిని? అరుంధతి రాయ్. అరుంధతి రాయ్ని ఇంటర్వ్యూ చేశారు. ఇది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది, అంటే మనం గతంలో చెప్పుకుంటున్నాం కాబట్టి అతను తన గతం గురించి చెప్తున్నాడు. నా ఈ ప్రయాణం అనేది 2 దశాబ్దాల క్రితం మొదలైంది, అది 2001 సంవత్సరం. అప్పుడు ఫ్రంట్ లైన్ ఎడిటర్ అయినటువంటి ఎన్ రామ్ అరుంధతి రాయ్ని ఇంటర్వ్యూ చేశారు. అండ్ మరియు their conversation, వారి యొక్క సంభాషణ, హ్యాడ్ బీన్ పబ్లిష్డ్, ఇది ప్రచురించబడింది. ఇది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. హ్యాడ్ బీన్ పబ్లిష్డ్, ఎవరు ప్రచురించారో మనకు అనవసరం కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. అండర్ the headline అంటే ఈ హెడ్లైన్ కింద, ఏ హెడ్లైన్ కింద చూడాలి ఇక్కడ, సిమిటార్స్ ఇన్ the sun అంటే సూర్యుడి కింద ఖడ్గాలు. సాధారణంగా ఖడ్గం అని అంటుంటాం సిమిటార్స్ అంటే. ఇది ఒక టైటిల్ పేరు, సిమిటార్స్ ఇన్ the sun అంటే సూర్యుడి కింద ఖడ్గాలు. Arundhati Roy on writers place in politics అంటే రాజకీయాల్లో రచయిత స్థానం గురించి Arundhati Roy. Arundhati Roy on writers place in politics.
రాజకీయాల్లో రచయిత స్థానం గురించి అరుంధతి రాయ్. రైటర్స్ ప్లేస్ అంటే రచయిత యొక్క స్థానం, ఇన్ పాలిటిక్స్ అంటే రాజకీయాల్లో రచయిత స్థానం గురించి అరుంధతి రాయ్ అనే హెడ్లైన్తో ఒక పుస్తకం ప్రచురించబడింది. అలాగే my editor wanted to publish that interview in Hindi. My editor wanted అంటే అనుకున్నారు లేదా కోరుకున్నారు, టు పబ్లిష్ ప్రచురించాలని, that interview ఆ ఇంటర్వ్యూని, ఇన్ హిందీ నా ఎడిటర్ ఆ ఇంటర్వ్యూను హిందీలో ప్రచురించాలనుకున్నారు. I contacted Ms Roy, నేను రాయ్ని సంప్రదించాను. కాంటాక్టెడ్ అంటే సంప్రదించాను, V2లో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. మిజ్ రాయ్, రాయ్ని సంప్రదించాను. She agreed to a translation but was worried that words would be lost or misinterpreted in the process. She agreed to a translation అంటే ఆమె అనువాదానికి అంగీకరించింది. She agreed to అంటే అంగీకరించింది, టు ఏ ట్రాన్స్లేషన్ అనువాదం చేయడానికి అంగీకరించింది. బట్ కానీ, వాజ్ వరీడ్ అంటే ఆమె ఆందోళన చెందారు, దట్ అని, words would be lost or misinterpreted in the process కానీ ఆ ప్రక్రియలో పదాలు పోతాయి లేదా తప్పుగా అర్థం చేసుకుంటారని ఆందోళన చెందారు. వర్డ్స్ వుడ్ బి లాస్ట్ అంటే పదాలు కోల్పోవచ్చు ఈ అనువాదంలో, ఆర్ లేదా మిస్ఇంటర్ప్రిటెడ్ అంటే తప్పుగా అర్థం చేసుకుంటారని, ఇన్ the process ఆ ప్రక్రియలో. She insisted on seeing the interview before it went to print. She insisted అంటే ఆమె పట్టుబట్టింది, ఆన్ సీయింగ్ చూడాలని, on seeing the interview before it went to print అంటే ప్రింట్కి వెళ్ళే ముందు ఆమె ఇంటర్వ్యూ చూడాలని పట్టుబట్టింది. బిఫోర్ అంటే ముందు, it went to print అంటే ప్రింట్కి వెళ్ళే ముందు ఆమె ఇంటర్వ్యూ చూడాలని పట్టుబట్టింది. When I shared it with her, she told me that she was happy. When I shared it with her, నేను ఆమెతో పంచుకున్నప్పుడు, వెన్ అంటే అప్పుడు, when I shared it అంటే నేను దాన్ని పంచుకున్నప్పుడు, విత్ హర్ ఆమెతో, she told me ఆమె నాతో అన్నది, దట్ అని, she was happy ఆమె సంతోషంగా ఉన్నదని తెలిపింది. Over the years I have translated the writings of thinkers such as Arundhati Roy, Nandini Sundar, Ashutosh Varshney and Surinder Jodhka.
ఓవర్ the years అంటే సంవత్సరాల కొద్దీ, I have translated అంటే నేను అనువదించాను, the writings of thinkers. I have translated అంటే నేను అనువదించాను, the writings of thinkers అంటే ఆలోచనాపరుల రచనలను. థింకర్స్ అంటే ఆలోచనాపరులు, the writings అంటే వారి యొక్క రచనలను, రైటింగ్స్ అంటే రచనలు. సచ్ యాజ్ వంటివి, అరుంధతి రాయ్, నందిని సుందర్, అశుతోష్ వర్ష్ని అండ్ సురీందర్ జోత్కా వంటి ఆలోచనాపరుల రచనను నేను అనువదించాను. ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.